బాబుకి జగన్ Strong Warning. నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఒక్కొక్కరు షాక్ అవుతారు. ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు, చంద్రబాబు గారా జగన్మోహన్ రెడ్డి గారా అనే కన్ఫ్యూజన్ కూడా వస్తుంది. ఇంకా వాళ్ళు అధికారంలోనే ఉన్నారా ఏంటి? ఒక ప్రతిపక్ష హోదా కూడా లేని ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రి గారికి ఆ విధంగా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నారు అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఎలా ఉంది అనేది. సో జగన్మోహన్ రెడ్డి గారు అఫ్కోర్స్ మాజీ ముఖ్యమంత్రి, కానీ ప్రతిపక్ష హోదా కూడా లేదు. నిన్న ఏదైతే విజయవాడలోని కొంతమంది బాధితులు ఏదో దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. మళ్ళీ ప్రెస్ మీట్ పెడితే వేరేలాగా అనుకున్నారండి. ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే విలేకరుల ప్రశ్నకు ఉండవు సమాధానాలు. ఆయన ఏం చెప్పదలుచుకున్నదో చెప్పేస్తారు అంతే. ఇంకా డైరెక్ట్గా ఆయన చెప్పదలుచుకున్న ఆయన చెప్పడం, వెళ్ళిపోవడం అంతే. ఒక్క విలేకరికి కూడా ఒక్క ప్రశ్న కూడా అడగడానికైతే మాత్రం అవకాశం కూడా ఉండదు. అది ఒక రకమైన ప్రెస్ మీట్లేండి. సో ఆయన ప్రెస్ మీట్ పెట్టి అసలు ముందుగా ఏం మాట్లాడారో అనేది మీరే వినండి.
ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది. ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజం వేస్తా ఉన్నారు ఈరోజు.
విన్నారు కదా. సో ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి, మరలా మేము వస్తాం, వచ్చిన తర్వాత మిమ్మల్ని లేపేస్తాం అన్నట్టుగానే కదా. అంటే రేపు మేము అధికారంలోకి రావడం పక్కా, వచ్చిన తర్వాత వీళ్ళందరినీ అంటే ఎవరెవరు వీళ్ళ అనుచరులు ఉంటారు కదా, వాళ్ళని నేను చెప్పినా కానీ నా మాట వినలేని పరిస్థితి అని అంటున్నారు. వినలేని పరిస్థితి, నీ అనుచరులే నీ మాట వినకపోతే ఇంక నువ్వు నాయకుడు ఎలా అవుతావు అని చెప్పేసి విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే సాధారణంగా ఒక నాయకుడు అంటే వాళ్ళ అనుచరులు ఇమ్మీడియట్గా ఒక మాట చెప్పగానే ఆగు అనగానే ఆగుతారు. అది నిజంగా నాయకత్వ లక్షణం. కానీ ఈయన చెప్పినా కానీ వినని పరిస్థితి అంట. సో ఈయన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే సాధారణంగా ఎక్కడైనా కానీ మొన్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడులు జరిగింది చూసారా. సో అది కనుక మా అభిమానులకు బీపీలు వచ్చినాయి అని చెప్పేసి, అంటే ఈయన అదుపు చేయాలి అన్నా కానీ వాళ్ళ బీపీలు కంట్రోల్ చేసుకోలేక వాళ్ళు వెళ్ళి పగలగొట్టేశారు ఆఫీస్ అన్నట్లుగా అర్థం అనమాట. సో ఇప్పుడు ఈ విధంగానే మరలా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే దాన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, రేపు మరలా అధికారంలోకి వస్తాం, మా అభిమానులు నేను చెప్పిన మాట వినరు, మిమ్మల్ని మాత్రం అంతు చూస్తారు అని చెప్పేసి అంత స్ట్రాంగ్గా ఎలా మాట్లాడతారు? సో దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది?
సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అగ్రెసివ్ మనిషే. మరి అంత అగ్రెసివ్ మనిషి అయినా కానీ ఈ విధంగా ఎంత రెచ్చగొడుతున్నారంటే మామూలుగా కాదు. ఎక్కడ ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారా, లేదా కావాలని రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నారా? ఎందుకు అంటే వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ససేమరా ఎక్కడ ఏమి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన జన సైనికులు కానీ ఎక్కడికక్కడ వీళ్ళు అరికట్టగలుగుతున్నారు. మీరు ఎక్కడ తొందరపడమాకండి, ఆవేశపడమాకండి, తొందరపాటు చర్యలతో వైసీపీ కార్యకర్తలపైన కానీ నాయకులపైన కానీ దాడులు చేయమాకండి అని అరికట్టగలుగుతున్నారు. అలా అరికట్టుతా ఉంటే ఇప్పుడు పెట్టుబడిదారులు రావటం కావచ్చు, లేదా వీళ్ళ పరిపాలనా విధానం అమరావతిని డెవలప్ చేయటం కానీ, పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేయటం కానీ, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ప్రణాళిక రచించుకున్నారు. సో ప్రజా ఆమోదయోగంగా ఉండాలి పరిపాలన అనేది, ప్రజలు ఎక్కడ ఇబ్బందికి గురి కాకూడదు అని చెప్పేసి వాళ్ళు పక్కా ప్రణాళిక ప్రకారం వెళ్తున్నారు. సో ఇదంతా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా కన్ను కొట్టిందా? సో ఇప్పుడు వీళ్ళు ఈ విధంగా పరిపాలిస్తే ఖచ్చితంగా ఇక మనం భవిష్యత్తులో ఎక్కడా కూడా అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా లేవు అని చెప్పేసి ఆయనకు అనిపించిందా? సో అందు గురించి ఈ రకమైన విధానంలో కనుక వస్తే, వీళ్ళు రెచ్చగొట్టే ధోరణిలో కనుక చేస్తే అప్పుడు ఖచ్చితంగా ఎక్కడో అరా కొర టెంప్ట్ అవుతారు. ఆ టెంప్ట్ అయిన తర్వాత ఈ విధంగా మనం ఇంకా దాన్ని వాడేసుకోవచ్చు అనే విధానంలో ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ ఎంత టెంప్ట్ చేసినా చంద్రబాబు నాయుడు గారు చక్కగా ఒక చిరునవ్వు నవ్వి ఊరుకుంటారు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఏదో అలా మాట్లాడుకుంటారులే అని చెప్పేసి. ఈయన మాత్రం పరిపాలనా విధానాన్ని ఎక్కడా ప్రక్కన పెట్టేసి ఈ కక్షపూరిత ధోరణిలో వెళ్ళే పరిస్థితి అయితే ఎక్కడా లేదు, ఇది మాత్రం పక్కా. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే అసలు ఈయన వెళ్ళింది దేనికి? పరామర్శకి. పరామర్శకి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాలి ఏంటి? సరే, ఈ విధంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడారంటే ఒక ఎత్తు. కానీ ఈయన మరలా పదే పదే ఏదైతే మొన్న వినుకొండ వెళ్ళినప్పుడు అక్కడ పరామర్శకు కూడా వెళ్ళినప్పుడు పథకాల గురించి మాట్లాడారు కదా, అదే పరిస్థితి నిన్న కూడా పథకాలు. ఈ పథకాలు తప్ప ఇంక జగన్మోహన్ రెడ్డి గారికి ఏం గుర్తురాదేమో. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఈ మాటలే చెబుతున్నారు తప్ప పోనీ ఏ రోజైనా సరే అమరావతి గురించి కానీ, పోనీ విశాఖపట్నాన్ని కానీ ఏమైనా సరే డెవలప్మెంట్ యాక్టివిటీ, పోనీ ఒక ప్రాంతంలో రోడ్డు వేసింది ఉందా, ఏమైనా చేశారా? ఒక్క బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప. సో ఇప్పుడు ఆ బటన్ నొక్కుడు అనేది ఇక్కడ నొక్కట్లేదు కదా మీరు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని లేదా కూటమి ప్రభుత్వాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక సమయం సందర్భం ఏముండదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే పథకాలు. అందుగురించే మీ పథకాలకి మీకు ఒక దండం బాబు అని చెప్పేసి ప్రజలందరూ నమస్కారం పెట్టారు మొన్న. అయినా కానీ మేము ఓడిపోలేదు, మా మీద వ్యతిరేకత లేదు, ఏదో వాళ్ళు ఏదో కొంచెం టెంప్ట్ అయ్యే పథకాలు పెట్టారు, అందులో మేనిఫెస్టోలో, దాన్ని చూసి వేశారు అని అంటున్నారు. కానీ ఇప్పటికీ వాస్తవాలు మాత్రం తెలుసుకోవట్లా. తెలుసుకోలేదనుకోండి ఎవరికి నష్టం? ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక రోగం ఉందనుకోండి, లోపల చెక్ చేయించుకొని రిపోర్ట్తో సహా చూసుకుంటే ఓకే, దానికి తగ్గ మెడిసిన్ వాడుకోవచ్చు. కానీ అలాంటిది ఏమి లేకుండా నాకు బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను అనుకున్నాను అనుకోండి, ఇంకా అతనికి ఆ రోగం నయం అవ్వదు, ఇంకా అంతకంతకు పెద్దది అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మొన్న ఓటమి కూడా అట్లాంటిదే, ఏమీ లేకుండా ఎందుకు ఓడిపోతారు? ఇప్పటికీ అది మాత్రం ఒప్పుకోరు. సరే, ఎవరికి ఇష్టం వాళ్ళదే, ఒప్పుకోబోదు అనుకోండి వాళ్ళకే నష్టం. అలా కాకుండా మనం తప్పులు ఇక్కడ చేసాం, ప్రజలకి ఇక్కడ కోపం వచ్చింది మన మీద, ఇదిగో ఈ విధానాల వల్ల. ఇప్పటికీ ఓడిపోయిన ఎమ్మెల్యే స్థాయి నాయకులు వాళ్ళు చెబుతున్నారు కదా, వాళ్ళు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎక్కడ తలొగ్గట్ల. కేతిరెడ్డి గారు చెప్పారు, పేరు నాని గారు చెప్పారు, అలాగే జక్కంపూడి రాజా గారు చెప్పారు, అలాగే కరణం ధర్మశ్రీ చెప్పారు. మరి వీళ్ళందరూ చెబుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మరలా మేము వస్తాం, లేపేస్తాం. వీటన్నిటికంటే కూడా ఇంకో ప్రధానమైన అంశం ఏముందో తెలుసా? నిన్నే ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నిన్ననే ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, ఏదైతే విశాఖపట్నంలో ఉప ఎన్నిక సంబంధించి. సో ఆ ఉప ఎన్నికలో వైసీపీకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, కేడర్ ఏమైనా నిరుత్సాహపడతారా? సో ఇప్పుడేంటి, ఎట్లాగో వైసీపీ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా కూటమికి కట్టబెడదామని ఎక్కడ అనుకుంటారా? అనుకుంటే పెను ప్రమాదం ఉందని చెప్పేసి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనమే గెలుస్తున్నామనే సంకేతం ఇస్తే కేడర్ కొంత బూస్టింగ్ ఇస్తున్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి అయితే మాత్రం ఆయన ఏమైనా ఊహించారో ఏమో కానీ, ఎందుకంటే సరిగ్గా నిన్ననే ఇదంతా కూడా మాట్లాడడానికి గల కారణం ఏంటి? పైగా చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? అసలు నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడగలరా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఆ విషయం మీదే అసలు తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి పైన కోపంగా ఉంది. ఎందుకంటే మీరు మరి అన్ని అవమానాలు పడ్డారు, అలాగే కార్యకర్తలు అవమానాలు పడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, అన్ని తలనొప్పులు అనుభవించారు. అనుభవించి చాలా కసిగా పనిచేసి పార్టీ అధికారంలో రావడానికి కృషి చేశారు. ఇంత కృషి చేసిన తర్వాత అధికారంలోకి రాగానే వైసీపీ వాళ్ళని ఏమనొద్దు, మీకెందుకు చట్టపరమైన చర్యలే ఉంటాయని చెప్పేసి అనేసరికి సో వీళ్ళ పరిస్థితి ఎలాగుంది అంటే కుక్కర్లో పెట్టిన బంగాళదుంపలాగా ఉడికిపోతా ఉన్నారనమాట. ఆ విధంగా ఉంది వీళ్ళ పరిస్థితి. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, సరే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఈ కక్షపూరిత ధోరణులకి లేదా దాడులకి ఇట్లాంటివి ఉపేక్షించే పరిస్థితి లేదు. కానీ అది చెయ్యాలి, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లేదా కూటమికి సంబంధించిన నాయకులు ఆ విధంగా పాల్పడాలి అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా కోరుకుంటున్నారు. అది జరిగితే అప్పుడు అది దాన్ని వజ్రాయుధంగా వాడాలి, ప్రజలకు తెలియచేయాలి. ఇవేమీ లేకుండా ప్రజల్లోకి వెళ్ళారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఇంకా పోలా. ఆ వ్యతిరేకత పోవాలి అంటే వీళ్ళు ఏదో ఒక తప్పులు చేయాలి. వీళ్ళు తప్పులు చేసేలాగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు. వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? రాజకీయాల్లోకి వాళ్ళని కొత్తగా వచ్చారా? పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటిసారి అధికారం ఏమో కావచ్చేమో కానీ ఆయన మహా తెలివి గలవాడు, అంత ఆషామాషి వ్యక్తి ఏం కాదు. సో ఇటువంటి తరుణంలో ఎవరు ఎన్ని వ్యూహాలు రచించినా జగన్మోహన్ రెడ్డి గారు శాంతం ఎంత టెంప్ట్ చేసి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా సరే వాళ్ళు ససేమిరా కూడా ఎక్కడా టెంప్ట్ అయ్యే పరిస్థితి ఉండదు. చట్టపరమైన చర్యలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి పదే పదే చెబుతున్నారు. సో ఇక ఆ విధమైన చర్యలు ఏ విధంగా తీసుకుంటారు, వేటిపైన తీసుకుంటారు, వీళ్ళ అవినీతి పైన, అక్రమాలపైన, దాడులపైన, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చట్టపరంగా మాత్రమే తీసుకుంటారు అని మాత్రం పక్కాగా తెలుస్తుంది. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విధానం వలన వైసీపీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుందే తప్ప ఏమాత్రం కూడా పెరగట్లేదు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు అంటే గ్రాఫ్ పడిపోయినట్టే వైసీపీకి అన్నట్లుగా ఉంది. మరి చూద్దాం ఇంకెన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఇంకెంత గ్రాఫ్ డౌన్ చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన జగన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.